గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలపై అధికార కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో GHMC పరిధిలో కేవలం ఒకే ఒక సీటును గెలుచుకుంది. దీంతో GHMC ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే గ్రేటర్ పరిధిలోని కొందరు brs ఎమ్మెల్యేలని కాంగ్రెస్ లోకి తీసుకున్నారు. పలువురు కార్పొరేట్లని సైతం తీసుకున్నారు. బీజేపీ brs నుంచి బలమైన నేతలని తీసుకొని వంద పైనే డివిజన్లు గెలవాలని హస్తం ట్రై చేస్తుంది. అటు బీజేపీ సైతం గ్రేటర్లో బలంగా ఉంది. గత ఎన్నికల్లోనే నూట యాభై డివిజన్లలో నలభై ఎనిమిది బీజేపీ గెలుచుకుంది. ఈసారి మెజారిటీ సీట్లు గెలుచుకొని గ్రేటర్ ని కైవసం చేసుకోవాలని చూస్తుంది. అటు ఎంఐఎం కి సైతం బలం ఉంది. గత ఎన్నికల్లో నలభై నాలుగు డివిజన్లు గెలుచుకుంది. ఎలాగో కాంగ్రెస్ ఎంఐఎం కలిసి ముందుకెళ్తాయని ప్రచారం ఉంది. అది జరిగితే brs పరిస్థితి అర్థం కావడం లేదు. గత ఎన్నికల్లో యాభై ఆరు డివిజన్లు గెలిచి ఎంఐఎంతో కలిసి గ్రేటర్ పీఠం దక్కించుకుంది. ఇప్పుడేమో కాంగ్రెస్ కమలం మధ్య పోరు నడిచేలా ఉంది. అదే జరిగితే కారు పరిస్థితి ఏంటి అనేది చూడాలి.